హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఇక ఈరోజు మన తెలంగాణ పత్రిక దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు ఏ విధంగా ఉన్నాయో ఒకసారి మనం చూద్దాం. హైదరాబాద్కు మీనాక్షి నటరాజన్ స్వాగతం పలికిన PCC chief, Telangana Congress party నూతన ఇన్ఛార్జిగా నియమితులైన ఏఐసిసి నాయకురాలు మీనాక్షి నటరాజన్ నేడు హైదరాబాద్ చేరుకున్నారు. రైలులో కాచిగూడ చేరుకున్న ఆమెకు తెలంగాణ కాంగ్రెస్ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ శాల్వా కప్పి స్వాగతం పలికారు. నేడు గాంధీ భవన్లో జరగనున్న తెలంగాణ ప్రదేశ్ కమిటీ విస్తృత స్థాయి కార్యవర్గ సమావేశంలో మీనాక్షితో పాటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, ఏఐసిసి కార్యదర్శులు ముఖ్య అతిథులుగా హాజరు కానున్నారు. అలాగే ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, డిసిసి అధ్యక్షులు సహా పలువురు పాల్గొననున్నారు. ఈ సమావేశంలో రాష్ట్ర, జాతీయ రాజకీయాలతో పాటు పార్టీ సంస్థాగత అంశాలపై చర్చించనున్నారు. అయితే పార్టీ పటిష్టం కోసం కానీ జరిగేటటువంటి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని ఇంకా అభివృద్ధి చెందడానికి ఏ విధమైనటువంటి మనం కార్యక్రమాలను ముందుకు తీసుకురావాలన్నట్టుగా మరి ఈనాడు నటరాజన్ గారు నిన్న రావడం జరిగింది. సో ఏఐసిసి మన తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు శాల్వాతో కప్పి స్వాగతం పలకడం జరిగింది. ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో ఇచ్చిన హామీలు నెరవేర్చకపోతే ఎవరొచ్చి ఇన్ఛార్జిగా ఉన్నా కానీ దాన్ని పబ్లిక్లో విస్తృతంగా మనము డెవలప్మెంట్ చేయలేకపోతున్నాము. ఎందుకంటే ఈనాడు ఒక స్థానిక సంస్థల సర్పంచ్ ఎలక్షన్స్ వస్తే అసలు కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసేటటువంటి ఛాన్స్ లేదు. సో మేము ఎక్కడ వాయిస్ తీసుకున్నా కానీ ప్రజల్లో ఒకటే మాట, టీఆర్ఎస్ పార్టీ చేసింది కానీ ఈనాడు మేము అనవసరంగా కాంగ్రెస్ పార్టీని ఓటేసి గెలిపించుకున్నాము, మా రియల్ ఎస్టేట్లు నాశనమైనాయి, మా భూదందా నాశనమైంది, మాకు ఒక పని దొరుకుతలేదు, ఈనాడు ఇచ్చిన హామీలు నెరవేర్చకపోవడంతోనే ఈనాడు వ్యతిరేకత మొదలైంది కాంగ్రెస్ పార్టీ మీద. దయచేసి అది గమనించుకోవాలి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. సో ఒకసారి మీకు అనుకూలంగా ఉన్నటువంటి మీడియాని తీసుకెళ్లి గ్రామాలలో ఒకసారి మీరు సర్వే చేపియండి, ఒకసారి పబ్లిక్ వాయిస్ బైట్స్ తీసుకోండి, ఏ విధంగా ఉందో పబ్లికే చెప్తారు. ఈనాడు ఎలక్షన్స్ వస్తున్నాయని చెప్పేసి ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నామని చెప్పేసి ఏదో ఎరేసినట్టు వేసి స్థానిక సంస్థలలో గెలుద్దాం అనుకుంటున్నారు. కానీ గతంలో టీఆర్ఎస్ పార్టీ ఏ విధంగా చేసిందో అనవసరమైనటువంటి హామీలు ఇవ్వద్దు. ఏదైతే రుణమాఫీ అన్నారు, రుణమాఫీ ఈనాడు గ్రామాలలో పోతే చెప్తారు ఎంతమందికి అయింది, ఎంతమందికి కాలేదు. ఈనాడు కళ్యాణ లక్ష్మి తులం బంగారం ఎటువైంది, 2 లక్షలు ఎటువైనాయి. ఈ మీనాక్షి ఇన్ఛార్జ్గా రావడం జరిగింది కాబట్టి మీనాక్షి నటరాజన్ గారు మీరు కూడా గమనించండి, తెలంగాణ రాష్ట్రంలో ఎట్లుంది, ఏమైపోతుంది, తెలంగాణ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయని చెప్పేసి మీకు కూడా అర్థమవుతుంది.
తీవ్ర విషాదం, ఎస్ఎల్బిసి టన్నెల్లో చిక్కుకున్న 8 మంది సజీవ సమాధి. ఎస్ఎల్బిసి టన్నెల్ ప్రమాదంలో చిక్కుకున్న 8 మంది ప్రాణాలతో బయటపడతారని అందరూ ఆశించారు. కానీ ఈ ప్రమాదం చివరకు తీవ్ర విషాదాన్ని మిగిల్చింది. టన్నెల్లో చిక్కుకున్న 8 మంది సజీవ సమాధి అయ్యారు. టన్నెల్లో 3 మీటర్ల లోతు బురదలో వీరి మృతదేహాలను గుర్తించారు. అత్యాధునిక పరికరాలు, రాడార్ల సహాయంతో మృతదేహాలను గుర్తించడం జరిగింది. మృతదేహాల గుర్తింపులో ఐఐటి మద్రాస్ నిపుణుల బృందం కీలక పాత్ర పోషించింది. మృతి చెందిన వారిలో 2 ఇంజనీర్లు కాగా మిగిలిన 6 కార్మికులు టన్నెల్లో చిక్కుకున్న అందరూ మరణించారని నిర్ధారణ కావడంతో అక్కడ తీవ్ర విషాదం నెలకొంది. 7 రోజుల క్రితం గత శనివారం టన్నెల్లో ప్రమాదం చోటు చేసుకుంది. ఇది మనకు ఒక 5 నిమిషాలు ఊపిరి ఆడకపోతేనే మనము కింద మీద పడుతుంటాము. అలాంటి వారు బురదలో కూరుకుపోయి ఒక తిండి లేక తిప్పలు లేక వాళ్ళు ఏ విధంగా బతుకుతారు? సో వాళ్ళు ఆ ఇన్సిడెంట్ జరిగినాక ఒక 5 నిమిషాలలోనే చనిపోతారు. మనం అంటే సాయశక్తులా సరే మేబీ ఛాన్స్ ఎక్కడన్నా ఉంటుందేమో వాళ్ళ ప్రాణాలను కాపాడదామని చెప్పేసి అందరూ కష్టపడ్డారు. కానీ చివరికి ఆ రాడార్ల సహాయంతో దాంతో స్కాన్ చేసినారంతా. సో ఏ లెవెల్లో బాడీస్ ఉన్నాయని చెప్పేసి సో అందరూ సజీవ సమాధిగా జరిగినట్టుగా ఇక్కడ నిర్ధారణ ఇవ్వడం జరిగింది. సో బాడీస్ తీయడానికి కూడా అందరు అధికారులు కృషి చేశారు. సో ఇది చాలా బాధాకరమైనటువంటి విశేషం. సో ఇన్ని కోట్లు పెట్టి ఈ టన్నెల్ని తవ్వుతా ఉన్నారు. సో మరలా దీన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్తారు అనేది చూసుకోలేదు. సో అది సక్సెస్ఫుల్ గా అయితే ఈనాడు నల్గొండకి సస్యశ్యామలమైనటువంటి వాటర్ని అందించే ఫెసిలిటీస్ ముందుకు తీసుకొద్దామని చెప్పేసి ఆలోచించుకున్నారు. కానీ ఇది ఈ విధంగా జరగడం చాలా బాధాకరం. టన్నెల్లో 3 మీటర్ల లోతు బురదలో మృతదేహాలు, ఆధునిక పరికరాల లాడర్ల సహాయంతో మృతదేహాల గుర్తింపు. మృతుల్లో 2 ఇంజనీర్లు, 6 కార్మికులు. దేశ రక్షణలోను హైదరాబాద్ కీలక పాత్ర, రేవంత్ రెడ్డి. దేశాన్ని రక్షించడంలో హైదరాబాద్ అత్యంత క్రియాశీలక పాత్ర పోషిస్తుందని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. గచ్చిబౌలి స్టేడియంలో నేషనల్ సైన్స్ డే ఎగ్జిబిషన్ కేంద్ర మంత్రి రాజేంద్రనాథ్ తో కలిసి ఆయన ప్రారంభించారు. డిఆర్డిఓ డిఫెన్స్ ఏరోస్పేస్ ఉత్పత్తులకు చెందిన 200 స్టాల్స్ ప్రదర్శించారు. డిఫెన్స్ ఏరోస్పేస్ రంగంలో భారత సామర్థ్యాలను ప్రదర్శించేలా స్టాల్స్ ఏర్పాటు చేశారు. 2 రోజుల పాటు నేషనల్ సైన్స్ డే ఎగ్జిబిషన్ జరగనుంది. ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి మాట్లాడుతూ ఈ దేశ రక్షణ బాధ్యత యువతి యువకులపై ఉందని చెప్పారు. BDL, DRDO, Midhani, HAL వంటి దేశ రక్షణ కోసం రాకెట్లు, మిసైల్స్ తయారు చేస్తున్నాయని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలిపారు. ఇందుకు సంబంధించి హైదరాబాద్ నగరం, హైదరాబాద్ చుట్టూ పరిశ్రమలు ఉన్నాయన్నారు. లక్షలాది మంది విద్యార్థులకు దేశభక్తి, దేశాన్ని రక్షించుకోవాల్సిన బాధ్యతపై వారిలో స్ఫూర్తిని, అవగాహన కల్పించడానికి ఈ ప్రత్యేకమైన ఎగ్జిబిషన్ ను ఏర్పాటు చేసుకున్నామని అన్నారు. వాస్తవానికి మరి ఈనాడు యువత మన భారతదేశం అయితేనేమి ఈనాడు హైదరాబాద్ లో కూడా ఎంతో మంది కృషి చేస్తూ ఉంటారు. మన భారతదేశం అంచెలంచెలుగా ఎదగాలి, ప్రతి ఒక్క దానికి మేమున్నామంటూ ఈనాడు విద్యార్థులు వారి స్ఫూర్తికి ఒకసారి మనం హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. ఎందుకంటే ఈనాడు విద్యార్థులు కష్టపడి చదువుకుంటేనే మన భారతదేశం పర్ క్యాపిటా ఇన్కమ్ కానీ ప్రతి ఒక్కటి ఆర్థికంగా ఎదిగే విధంగా ముందుకు దోహదపడతా ఉన్నారు. సో విద్యార్థులు ఇదే విధంగా మన హైదరాబాద్లో అయితేనేమి, తెలంగాణ రాష్ట్రంలో అయితేనేమి, సో యావత్ భారతదేశానికి ఒక మంచి పటుత్వాన్ని ఇచ్చేటటువంటి విద్యార్థులు మనకు ఉన్నారు కాబట్టి ఈనాడు గర్వంగా చెప్పుకోగలుగుతున్నాం. సో మేమున్నాం మా భారతదేశానికి సపోర్ట్గా, ఒక బ్యాక్ బోన్గా అన్నట్టుగా విద్యార్థులందరూ ముందున్నారు కాబట్టి మనం చాలా ప్రౌడ్గా ఫీల్ కావాల్సినటువంటి విషయం అది. మార్చి 6న తెలంగాణ కేబినెట్ సమావేశం. తెలంగాణ కేబినెట్ మార్చి 6న సమావేశం కానుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన జరగనున్న ఈ కేబినెట్ సమావేశంలో పలు కీలక అంశాలపై చర్చించి నిర్ణయాలు తీసుకోనున్నారు. కులగణన ప్రతిపాదికన రిజర్వేషన్లు, ఎస్సీ వర్గీకరణకు చట్టబద్ధత కల్పించాలని ప్రభుత్వం భావిస్తున్న తరుణంలో ఈ సమావేశంలో కీలక నిర్ణయం తీసుకోనున్నారు. పార్లమెంట్లో 42% బీసీ రిజర్వేషన్ బిల్లు ఆమోదంపై మంత్రివర్గంలో చర్చించుకోనున్నట్లు తెలుస్తోంది. మీరు చర్చించుకుంటాము, ఇంకా రూపొందిస్తాము, దీన్ని తయారు చేస్తున్నాము, ఇంకా నివేదికలు రావాలి, ఇదంతా మానుకోండి. ఈనాడు ప్రతి ఒక్కరూ బీసీ ప్రజలను మోసం చేసేటటువంటి ఆలోచనలు మీరు చేస్తున్నారు. కానీ ఈనాడు బీసీ ప్రజలు చైతన్యవంతమైనారు. ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, గత ప్రభుత్వం బీఆర్ఎస్ మోసం చేసింది, ఈనాడు కాంగ్రెస్ పార్టీ కూడా మోసం చేయాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా బీసీ ప్రజలు గుణపాఠం చెప్తారు. మీరు ఈడబ్ల్యూఎస్ కోటా కింద ఎంతమంది బీసీ ప్రజలు విద్యార్థులు మోసపోతున్నారు. ఈనాడు తెలంగాణ రాష్ట్రం రాజకీయంగా మీరు అణిచివేస్తున్నారు. ఈనాడు మీ పాపులేషన్ ఎంత, అణగారిన వర్గాలని మీరు ఇంకా తొక్కేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా బీసీ ప్రజలు ఇండిపెండెంట్ గా ఓట్లేసైనా చైతన్యవంతమై పార్టీలకు అతీతంగా ఓట్లేసి గెలిపించుకోవాలని చెప్పేసి నేను ప్రజలకు చెప్తా ఉన్నాను. మీరు ఇచ్చేది కాదు, మేమే తీసుకుంటాము. ఒక్క సభ నిర్వహిస్తే లక్షలాదిగా ప్రజలు తరలిస్తున్నారు. బీసీ సభలు నిర్వహిస్తే, చైతన్య సభలు నిర్వహిస్తే ఈనాడు లక్షలాదిగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తరలి వస్తున్నారు. మీరు ఇచ్చుడు కాదు, మాకున్న పాపులేషను ఉన్నటువంటి బీసీ రిజర్వేషన్ ఖచ్చితంగా సక్సెస్ఫుల్ చేసుకోవాల్సినటువంటి బాధ్యత బీసీ ప్రజల మీదనే ఉన్నది. ఈనాడు ఇంకా అణచివేతకు గురేస్తే బీసీ ప్రజల ఓట్లతో గద్దెలెక్కినటువంటి రాజకీయ నాయకులకు గుణపాఠం చెప్పేటటువంటి సమయం ఆసన్నమైనది. ఈనాడు బీసీ నినాదం లేవంగానే తెలంగాణ రాష్ట్రంలో ఈనాడు పిసిసి తెలంగాణ రాష్ట్ర అధ్యక్ష పదవి మహేష్ కుమార్ గౌడ్కి ఇచ్చినారు. ఎందుకు ఇచ్చినారు అంటే ప్రజలు చైతన్యవంతం అయితేనే పదవులు ఇస్తారనమాట. సో ఈనాడు స్థానిక సంస్థల ఎలక్షన్స్ రాబోతున్నాయి కాబట్టి ప్రజలారా మీరు అందరు జాగ్రత్తగా ఉండాలి. జాగ్రత్తగా ఉండి బీసీ ప్రజలనే గెలిపించుకోవాలి. పార్టీలకు అతీతంగా ప్రతి గ్రామాల్లో, జిల్లాల్లో అయితేనేమి ఎక్కడున్నా సరే మీరు బీసీ ప్రజలు మాత్రం అందరు ఏకమై బీసీ నాయకుడిని నిలబెట్టుకొని గెలిపించుకుంటేనే ఈ ప్రభుత్వాలకు బుద్ధి చెప్పినట్టు ఉంటుంది. మంత్రులు చేపకూరతో విందులు చేసుకుంటారు. కేటీఆర్ విషాదంలోనూ మంత్రులు వినోదాలు చేసుకుంటున్నారనే విమర్శ. హాస్టల్ విద్యార్థులకు అన్నం పెట్టకుండా పస్తులు ఉంచుతున్నారని ఆగ్రహం. విద్యార్థులను గుళ్ళో భోజనం తినమని చెప్పారంటూ ఆగ్రహం. గతంలో మీరేం చేసినారు కేటీఆర్ గారు? మీరేం చేసినారు? మన బాసర కాలేజీలో చూసినాం కదా, భోజనాలు పెట్టక, ఉన్నటువంటి గురుకుల హాస్టళ్లలో భోజనాలు పెట్టలేక, ప్రభుత్వ బడులలో భోజనాలు పెట్టలేక నాసిరకమైనటువంటి భోజనాలు పెట్టడంతో ఫుడ్ ఇన్ఫెక్షన్ జరిగింది, హాస్పిటల్లో అడ్మిట్లుగా అవ్వడం జరిగింది. వాళ్ళు ఆ తిండి వద్దనకుండా ఇంట్లోకి వెళ్ళి తెచ్చుకొని తిన్నారు స్కూళ్ళల్లో. నాకు చూడలేదా? ఇప్పుడు నువ్వేమో నీతులు సూక్తులు చెప్పబడుతుంది. మీ ప్రభుత్వం పరిపాలనలో మీరు ఎట్లా చేసినారు?
అది చెప్పనే కాదు, వాళ్ళు ఇట్లా చేస్తారు, మీరేం చేసినా ఒకసారి ఆ ఏలుని రిటర్న్ మీ సైడే తిప్పి ఒకసారి చూసుకోరు. ఈషా ఫౌండేషన్ పై చర్యలు వద్దు సుప్రీంకోర్టు. పర్యావరణ అనుమతులు లేకుండా వెల్లియంగిరి ఈషా ఫౌండేషన్ నిర్మించారని ఆరోపణలు. ఈషా ఫౌండేషన్ కు నోటీసులు జారీ చేసిన రాష్ట్ర కాలుష్య నియంత్రణ బోర్డు. కాలుష్య నియంత్రణ బోర్డు నోటీసులను కొట్టివేసిన హైకోర్టు. ఏదైతే కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు కానీ ఎక్కడ ఎవరికి ఇబ్బందికరంగా కాకుండా పర్యావరణ లోపంగా పర్యావరణానికి ఆ ఉండేటటువంటి ఏదైతే క్వాలిటీస్ మెయింటైన్ చేసుకుంటూ కన్స్ట్రక్షన్ చేయాలి. ఇండస్ట్రీస్ కట్టినా కానీ పొల్యూషన్లో భాగంగా ప్రజలకు ఏ విధమైనటువంటి ఇబ్బందులు కలగొద్దు. సో ఎన్విరాన్మెంటల్కి ఏ విధమైనటువంటి భగ్నం కలిగించకుండా మాత్రమే కన్స్ట్రక్షన్ చేసుకోవాలి. సో ఆ యొక్క నియమ నిబంధనలు పాటించాలన్నట్టుగా సుప్రీంకోర్టు కూడా చెప్పడం జరిగింది. సో ఏదైతే ఈషా ఫౌండేషన్తో అది ప్రతి ఒక్కటి రూల్స్ పాటించుకుంటాం, సో దాన్ని బ్రేక్ చేయడం కరెక్ట్ కాదన్నట్టుగా మనకి ఇక్కడ సుప్రీంకోర్టు ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. సో కాబట్టి ఈనాడు ఢిల్లీ చూసుకోవచ్చు, పర్యావరణ లోపం వల్ల అక్కడ ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు, అనారోగ్య సమస్యలు వస్తున్నాయి. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈనాడు ఎక్కడ కన్స్ట్రక్షన్స్ జరిగినా కానీ ఈ పర్యావరణ పరిరక్షణకు మెయిన్గా రూల్స్ ఫాలో కావాలన్నట్టుగా చెప్పడం జరుగుతూ ఉంది. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో కూలిన భవనం. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో ఘోర ప్రమాదం జరిగింది. హెచ్సియులో నిర్మాణంలో ఉన్న అడ్మినిస్ట్రేషన్ భవనం కుప్పకూలింది. కూలిన భవనం శిథిలాల కిందే అక్కడ పనిచేస్తున్న పలువురు కూలీలు ఉన్నట్లు తెలుస్తుంది. వెంటనే స్పందించి తోటి కార్మికులు, సిబ్బంది వారిని బయటకు తీశారు. ఘటనపై సమాచారం అందుకున్న పోలీసులు గాయపడిన కార్మికులను ఆసుపత్రికి తరలించారు. అయితే హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో కన్స్ట్రక్షన్ ఉన్నటువంటి భవనం కుప్పకూలింది. సో ఈ నాణ్యత లోపం వల్ల ఇంజనీర్ల పర్యవేక్షణ సరిగ్గా లేకపోవడంతో నాసిరకమైనటువంటి కన్స్ట్రక్షన్ చేయడం, ఏదో తూతు మంత్రంగా కన్స్ట్రక్షన్ చేస్తే గిట్టనే ఉంటుంది, ప్రాణాలు కోల్పోతారు. ఏదో మనం పర్యావరణ ఏదైతే మనం ఇక్కడ చూసుకోవచ్చు, ఎస్ఎల్బిసిలో మరి 8 మంది చనిపోవడం జరిగింది. సజీవ సమాధిగా ఆ బురదలో కూరుకుపోయి చనిపోయినారు. సో ప్రతి ఒక్కటి అవగాహన ఉండాలి. ఎక్కడ ఇంజనీర్లు ఉన్నా కన్స్ట్రక్షన్ చేయించేటప్పుడు నాసిరకమైనటువంటి కన్స్ట్రక్షన్ చేస్తే ఇదే విధంగా కుప్పకూలుతాయి. సో దయచేసి దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రజల ప్రాణాలు కాపాడాలి. ఉన్నటువంటి ప్రజాధనాన్ని దుర్వినియోగం కాకుండా కన్స్ట్రక్షన్స్ చేయాలి. ఉన్నటువంటి కాంట్రాక్టర్లు ముందుకు వస్తారు, నేను తక్కువ రేట్లలో చేస్తారని చెప్పి వాళ్ళకి కట్టబెట్టడం జరుగుతుంది కమిషన్ల గురించి. సో ఆ విధంగా కాకుండా ఎక్కడ కన్స్ట్రక్షన్ జరిగినా ఒక మంచి క్వాలిటీని మెయింటైన్ చేసినప్పుడే ఏ విధమైనటువంటి యాక్సిడెంట్స్ జరగకుండా ఉంటాయని చెప్పేసి కోరుతున్నాం. సో ఇది ప్రజలారా మనం చూస్తూ ఉన్నాం ఈనాడు తెలంగాణ పత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు. సో ఖచ్చితంగా ప్రజలందరూ దీన్ని సోషల్ మీడియాలో మీ యొక్క గ్రూప్స్లలో షేర్ చేసి ఆదరించాల్సిందిగా కోరుతా ఉన్నాను. ప్రజలందరికీ సెలవు. నమస్తే.